నాయకత్వం, సంజన్న నాయకత్వం.
డిసిసి చైర్మన్ అలాగే మార్కెట్ చైర్మన్ అశోక్ రెడ్డి గారు మొదట సూచన మేరకు
మొదట మరి సైనికులకు సాంఘిక సీనియర్ రాష్ట్ర ఉపాధ్యక్షులు తాయెత్తి రంగయ్య గారు, అదేవిధంగా రాష్ట్ర కాంగ్రెస్ పార్టీ ప్రధాన కార్యదర్శి సోదరులు చింత సత్యనారాయణ గారు, నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ విద్యల దాత సోదరులు కత్తి శ్రీనివాసరెడ్డి గారు, అదేవిధంగా సెంట్రల్ బ్యాంక్ అధ్యక్షులు మిత్రులు వడ్డీ వేదారెడ్డి గారు, మరి సోదరుడు ఏసీ సభ్యులు నరేష్ యాదవ్ గారు, మరి మరి అదేవిధంగా మాజీ డిప్యూటీ రామదాస్ నాయక్ గారు, మార్కెట్ కమిటీ అధ్యక్షులు అశోక్ రెడ్డి గారు, మరి అదేవిధంగా మున్సిపల్
ఇక్కడ ఎవరైనా మాజీ ఎంపీటీసీలు కానీ మాజీ జెడ్పీటీసీలు, Congress party frontal organisations S C. సరే సరే, తప్పకుండా. అవును, సరే. ఎండలు బాగా ఉన్నాయి, అందుకనే.
మాకు తప్పకుండా మీరు గుర్తించి మా యొక్క గత పది సంవత్సరాల పాఠశాల పదవులు నాకు స్థానం కల్పిస్తారని ఆశిస్తూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ మరోసారి ధన్యవాదాలు తెలుపుతున్నాను. జై హింద్, జై కాంగ్రెస్.
సహాయ సమావేశాలు.
ఈరోజు కాంగ్రెస్ పార్టీ ద్వారా భారతదేశంలో పార్టీ నిర్మాణం కొరకు దేశవ్యాప్తంగా గ్రామీణ స్థాయి నుండి మండల స్థాయి, మండల స్థాయి నుండి నియోజకవర్గ స్థాయి, నియోజకవర్గ స్థాయి నుండి జిల్లా స్థాయి, జిల్లా స్థాయి నుంచి రాష్ట్ర స్థాయి, రాష్ట్ర స్థాయి నుంచి దేశ స్థాయి వరకు కాంగ్రెస్ పార్టీ నిర్మాణం చేయాలనేటువంటి ఉద్దేశంతో సోనియా గాంధీ గారి ఆలోచన మేరకు, ఖర్గే గారి సూచన మేరకు, రాహుల్ గాంధీ గారి ప్రోద్బలంతో దేశవ్యాప్తంగా కార్యక్రమం మొదలైంది. దాంట్లో తెలంగాణ రాష్ట్రంలో మీరు అభిమానించేటటువంటి మన ప్రియతమ ముఖ్యమంత్రి మన రేవంత్ రెడ్డి గారు, ఆయన కాంగ్రెస్ అధ్యక్షుడిగా ఉండి ఈ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీని అధికారంలో తీసుకొచ్చిన తర్వాత మళ్ళీ ఈ రాష్ట్రంతో పాటు దేశంలో రాహుల్ గాంధీని ప్రధానమంత్రి చేయాలనేటువంటి దృక్పథంతో మన రాష్ట్ర కాంగ్రెస్ కమిటీ అధ్యక్షులు మహేష్ కుమార్ గౌడ్ గారి సూచన మేరకు తెలంగాణ రాష్ట్రంలో కూడా ఈరోజు ఇలాంటి కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. అందులో భాగంగానే ఆదిలాబాద్ జిల్లాలో మేము, నాతో పాటు సత్యన్న, మేము కేవలం మిమ్మల్ని అందరి సమన్వయం చేసి మీరంతా ఒక తాటి మీదకి వచ్చి రేపు రాబోయే ఏ ఎన్నికైనా కాంగ్రెస్ పార్టీ జెండా గ్రామ స్థాయి నుంచి రాష్ట్ర స్థాయి వరకు మళ్ళీ ఎగరవేయాలనేటువంటి ఉద్దేశంతో మీతో కలిసి రెండు మాటలు మాట్లాడి మీ అందరి అభిప్రాయాన్ని రాష్ట్ర కాంగ్రెస్ కమిటీకి తెలియజేయడానికి, తద్వారా గ్రామాధ్యక్షుణ్ణి, మండలాధ్యక్షుణ్ణి, అదేవిధంగా బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షుని నియామకం కొరకు ఇలాంటి కార్యక్రమాలు ఆదిలాబాద్ జిల్లా అంతటా జరుగుతున్నటువంటి సందర్భం లోపల ఈ కార్యక్రమాన్ని పది మంది కార్యకర్తలకు తెలియజేయడానికి జిల్లా స్థాయి మీటింగ్ మొట్టమొదట ఆదిలాబాద్లో జరిగింది. దాని తర్వాత నియోజకవర్గ స్థాయి ఆదిలాబాద్ది ఆదిలాబాద్లో పెట్టాం. ఈ జిల్లా ఈ నియోజకవర్గంలో మొదలు నాలుగు మండలాల నుండి తద్వారా ఆరు మండలాలైనటువంటి ఏదైతే జైనథ్, బేలా, బోరజ్ ఈ మూడు మండలాలు ఇక్కడ ఈ రోజు జరుగుతున్నటువంటి కార్యకర్తలందరూ మీరు కరడు కట్టినటువంటి కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, మీ నాయకత్వాన మొన్న జరిగినటువంటి శాసనసభ ఎన్నికల్లో కంది శ్రీనివాసరెడ్డి ఎమ్మెల్యేగా ఓడిపోయిన దాని తర్వాత ఆ నియోజకవర్గంలో యాభై అరవై వేల ఓట్లు పార్లమెంట్కు ఎక్కువ తీసుకొచ్చినటువంటి యోధాన యోధులంతా ఇక్కడ ఉన్నారు. మీరు దీన్ని దృష్టిలో పెట్టుకొని రేపు మనమంతా ఐకమత్యంగా ఒక నాయకత్వం కింద ముందుకు నడచ నడవలసినటువంటి బాధ్యత మన మీద ఉందనేటువంటి విషయాన్ని గుర్తు చేశాడు ఆయన. అందుకొరకే శాసనసభ ఎన్నికల్లో ఓడిపోయినా పార్లమెంట్ ఎన్నికల్లో మనకి ఎన్ని ఓట్లు వచ్చాయనేటువంటి ఒక్కొక్క ఎన్నికకు ఒక్కొక్క పోలిక ఉంటుంది. కాబట్టి రేపు ఈ దేశంలో జరిగేటటువంటి ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీని అధికారంలో తీసుకొచ్చి రాహుల్ గాంధీ గారిని ప్రధానమంత్రి చేయడం ఒకటే యొక్క లక్ష్యంతో ముందుకు నడు నడిచేటటువంటి కార్యక్రమాన్ని పార్టీ రూపొందించినటువంటి విషయాన్ని గుర్తు చేస్తూ.
సమావేశానికి మూడు మండలాల నుంచి తరలి వచ్చిన కాంగ్రెస్ పార్టీ నా కుటుంబ సభ్యులందరికీ పేరు పేరు శిరస్సు వంచి నమస్కరిస్తున్నాను. ఈరోజు ఈ సమావేశం ముఖ్య ఉద్దేశం ఏంటంటే, భారతదేశంలో మరి ఈ రోజు అవినీతి అన్యాయం జరిగిపోయింది. తిరిగి కాంగ్రెస్ పార్టీ ప్రధానమంత్రి రాహుల్ గాంధీ అయితేనే ఈ దేశానికి రక్షణ ఉంటుంది, మరి బడుగు బలహీన వర్గాలకు రక్షణ కలుగుతుంది, లాభం జరుగుతుంది అని చెప్పి ఆలోచనతోటి మరి ఆల్ ఇండియా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు మల్లికార్జున ఖర్గే గారు, అగ్రనాయకులు రాహుల్ గాంధీ గారి ఆదేశాల మేరకు తెలంగాణ రాష్ట్ర కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు మహేష్ కుమార్ గౌడ్ గారు, ఏఐసిసి ఇన్ఛార్జి మీనాక్షి నటరాజన్ గారి ఆదేశానుసారం ఒక జిల్లాకి ఇద్దరిని అబ్జర్వర్స్ పంపించడం జరిగింది. అందులో భాగంగానే ఆదిలాబాద్ జిల్లాకి పెద్ద తాయారు అహ్మద్ గారు, అమ్దాన్ గారు, చిత్త సత్యనారాయణ నేను ఇద్దరిని ఇక్కడికి పంపించడం జరిగింది. నేను రావడానికి గల కారణం ఏంటంటే, వారి ఉద్దేశం బీసీసీ వారి ఉద్దేశం ఏంటంటే, ఏ రోజు ప్రభుత్వం మన రాష్ట్రంలో ఏర్పడ్డది, కానీ పది సంవత్సరాలు ప్రతిపక్షంలో ఉండి నిట్ట నిలువుగా నిలబడి బీఆర్ఎస్ తోటి మరి కొట్లాడుతూ కాంగ్రెస్ పార్టీ జెండా భుజాలు కాయలు కాసేంత వరకు మోసి మరి ఈ రోజు ఈ రాష్ట్రంలో ప్రజాపాలన తీసుకొచ్చిన ప్రతి కాంగ్రెస్ పార్టీ కార్యకర్తకు న్యాయం జరగాలి అంటే కాంగ్రెస్ పార్టీ గ్రామ స్థాయి నుండి జిల్లా స్థాయి వరకు బలోపేతం కావాల్సిందే అని వారు ఆదేశించడం జరిగింది.
ఈరోజు కాంగ్రెస్ పార్టీ యొక్క బోరజ్, జైనథ్ అలాగే బేల మండలం కార్యకర్తల యొక్క కాంగ్రెస్ పార్టీ విస్తృత స్థాయి సమావేశాన్ని ఏర్పాటు చేసుకోవడం జరిగింది. దీనికి కాంగ్రెస్ పార్టీ అబ్జర్వర్లుగా అపార అనుభవం ఉన్నటువంటి వ్యక్తులు కాంగ్రెస్ పార్టీ ప్రస్తుత ఉపాధ్యక్షులు, రాష్ట్ర ఉపాధ్యక్షులు, రాష్ట్ర ఉర్దూ అకాడమీ చైర్మన్ శ్రీ తాహిర్ బిన్ అమ్ గారు, అలాగే రాష్ట్ర కాంగ్రెస్ పార్టీ మీటింగ్ కార్యక్రమానికి విచ్చేయడం జరిగింది. వేదిక మీద ఉన్నటువంటి పెద్దలందరికీ కూడా మనందరి లక్ష్యం ఒకటే. ఈరోజు మనం ఎంతో కష్టపడి కాంగ్రెస్ పార్టీ కోసం, మీరు ఎక్కడి గుర్తుపెట్టుకోవాలి, బో జైనథ్ మండలం, ఉమ్మడి జైనథ్ మండలం అంటే ఇప్పుడు రెండు బోరజ్గా జైనత్గా విడిపోయిన మండలం, అలాగే బేల మండలం మనకెప్పుడు కూడా అన్యాయం చేయలే. కాంగ్రెస్ పార్టీ క్యాడర్ లేకపోయినా ఇక్కడ మన జైనథ్ బేల మండలాలల్లా, ఉమ్మడి జైనథ్ బేల బోరజ్ మండలాలలో మనకు మనం ఎలక్షన్లో కొట్లాడేటప్పుడు ఇద్దరే ప్రజాప్రతినిధులు, ఒక సర్పంచ్, ఇగో ఫైజుల్లా ఖాన్ గారు, ఒక సర్ ఒకటే ఒక సర్పంచ్ సుదర్శన్, మరి ఎంపీటీసీ జైనథ్ ఎంపీటీసీ సుదర్శన్ గారు రాలేదనుకుంటా, ఉన్నారా? రాలేదు. వారొక్కరే ఎంపీటీసీ, ఒకే ఒక్క ఎంపీటీసీ, ఒక్కడే ఒక్క సర్పంచ్ తోని మనం ఈ మూడు మండలాల జైనత్లా మనం డెబ్బై శాతం ఓట్లు సాధించినాం. జైనథ్ డబ్బా పగిలిన వెంటనే జైనథ్ మండల కేంద్రంలో వాళ్ళ ఇద్దరి కలిపి ముప్పై శాతం ఓట్లు అయితే మన ఒక్కడికే డెబ్బై శాతం ఓట్లు వచ్చినాయి. బేల మొత్తం మొత్తం బేల మండలం మొత్తంలో మనకు గెలిచినటువంటి అభ్యర్థి బీజేపీకి కేవలం ఆరు వందల ఎనభై ఒకటి ఓట్ల తేడా మాత్రమే. బేల మండలం మొత్తం బేల మనకు ఎప్పుడు అన్యాయం చేయలే. లోక్సభ ఎలక్షన్లలో పన్నెండు వందల లీడిచ్చింది బేల మండలం మనకు, ఇచ్చిందా లేదా? జైనథ్, బేల, బోరజ్ ఈ మూడు కూడా రాజకీయంగా చైతన్యవంతమైన గ్రామాలు. కాంగ్రెస్ పార్టీకి క్యాడర్ లేకపోయినా కూడా నన్ను హక్కున చేర్చుకున్నటువంటి మండలాలు. మనం గడప గడపకు కాంగ్రెస్ పార్టీ గడప గడపకు కాంగ్రెస్ పార్టీ ప్రభు ప్రోగ్రాం చేసినప్పుడు ఒక్కసారిగా మనకు బ్రహ్మరథం బట్టి నన్ను కాంగ్రెస్ పార్టీలో మీ ఆశీర్వాదం పెట్టిండ్రు. నేను ఎప్పుడు కూడా జైనథ్ మండలం, బేల మండలం, బోరజ్ మండలం ఈ మూడు మండలాలకు కూడా నేను